నేటి వార్తలు ఆగస్టు 20, 2025. నేటి ప్రత్యేకతలు: సద్భావనా దివస్, భారత మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి మరియు ప్రపంచ మలేరియా దినోత్సవం. అంతర్జాతీయ వార్తలు. అమెరికాలో నిబంధనలు ఉల్లంఘించిన 6,000 మంది అంతర్జాతీయ విద్యార్థుల వీసాలను రద్దు చేస్తున్నట్లు ఆ దేశ విదేశాంగ శాఖ ప్రకటించింది. ఆఫ్రికాలోని కాంగో దేశంలో అలైడ్ డెమోక్రటిక్ ఫోర్సెస్ ADF సభ్యులు జరిపిన దాడులలో 52 మంది పౌరులు మరణించినట్లు స్థానిక అధికారులు ధృవీకరించారు. అమెరికాలోని వెస్ట్ వర్జీనియాలో జరిగిన కాల్పుల్లో ఇద్దరు మృతి చెందగా ముగ్గురు గాయపడ్డారు. త్వరలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మధ్య ద్వైపాక్షిక సమావేశానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. జాతీయ వార్తలు. రాబోయే ఉపరాష్ట్రపతి ఎన్నికలలో ప్రతిపక్ష ఇండియా కూటమి తరపున జస్టిస్ బి. సుదర్శన్ రెడ్డి అభ్యర్థిగా ఉంటారని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తెలిపారు. భారత్, చైనా సంబంధాలు ప్రపంచ శాంతికి కీలకమని పర్యటనలో ఉన్న చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీతో సమావేశం అనంతరం ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. 40 అంతస్తుల భవనం ఎత్తు ఉండే రాకెట్ను భారత్ నిర్మిస్తోందని, భవిష్యత్తులో నౌకాదళాల కోసం ప్రత్యేక ఉపగ్రహాన్ని ప్రయోగిస్తామని ISRO chairman doctor V. Narayanan తెలిపారు. రూ. 62,000 కోట్లతో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HAL ఉత్పత్తి చేసే 97 తేజస్ మార్క్ -1A యుద్ధ విమానాల కొనుగోలుకు కేంద్రం ఆమోదం తెలిపింది. ముంబైలో 6 గంటల్లో 200 మిల్లీమీటర్ల వర్షం కురవడంతో నగరం జలమయమైంది. రాష్ట్రవ్యాప్తంగా 10 మంది మృతి చెందారు. కేరళలోని కోజికోడ్లో అమీబిక్ ఎన్కెఫలిటిస్ అనే అరుదైన మెదడువాపు వ్యాధితో 9 ఏళ్ల బాలిక మృతి చెందినట్లు అధికారులు వెల్లడించారు. రాష్ట్ర వార్తలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న మంగళగిరిలోని కన్వెన్షన్ కేంద్రంలో P4 కార్యక్రమాన్ని ప్రారంభించారు. యువత ఆవిష్కరణలకు వేదికగా ఆర్థిక అభివృద్ధిలో ప్రతి కుటుంబానికి భాగస్వామ్యం కల్పించే లక్ష్యంతో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను నేడు అమరావతిలో ప్రారంభిస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం మంగళవారం ఉదయం దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర మధ్య తీరం దాటిందని, ఇది తీవ్ర అల్పపీడనంగా బలహీనపడుతుందని భారత వాతావరణ విభాగం అంచనా వేసింది. రాష్ట్రంలోని 5,000 గ్రామాలలో హెచ్ఐవిపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు AP state AIDS control society తెలిపింది. 4,687 మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మారుస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. మెగా డిఎస్సిలో ప్రతిభ కనబరిచిన అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన కోసం జిల్లా అధికారులకు నేడు పాఠశాల విద్యాశాఖ శిక్షణ ఇవ్వనుంది.
క్రీడా వార్తలు. వచ్చే నెలలో జరిగే ఆసియా కప్ కోసం 15 మంది సభ్యుల భారత పురుషుల జట్టును బీసీసీఐ సెలెక్ట్ కమిటీ ప్రకటించింది. ఈ జట్టుకు శుభ్మన్ గిల్ కెప్టెన్గా, సూర్యకుమార్ యాదవ్ వైస్ కెప్టెన్గా వ్యవహరించనున్నారు.